మీడియా మిత్రులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి కూటమి కుటుంబ సభ్యులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు నెల్లూరు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ జిల్లా కమిటీని రాష్ట్ర నాయకత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువగళం రథసారథి యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు, రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు, వీరందరూ కూడా ఈరోజు రాష్ట్ర పార్టీ, జాతీయ పార్టీ, జిల్లా పార్టీని కమిటీని ప్రకటించడం జరిగింది. దీనిలో భాగంగా మా గౌరవ శాసనసభ్యురాలు, మా ప్రియతమ నాయకురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, అదేవిధంగా మా గౌరవ పార్లమెంటు సభ్యులు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ యొక్క కోవూరు నియోజకవర్గాన్ని నుంచి ఒక 6 మందిని ఈ యొక్క జిల్లా కమిటీలో వారి యొక్క ప్రాతినిధ్యం అన్ని వర్గాలకి సముచిత ప్రాధాన్యత ఇస్తూ, దానిలో భాగంగా ఇక్కడ ఇందుకూరుపేట మండలం నుంచి తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా నాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి రాష్ట్ర పార్టీకి, ముఖ్యంగా మా యొక్క గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, అదేవిధంగా మా గౌరవ పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ యొక్క ప్రతిపాదనని ప్రతిపాదించినటువంటి కోడూరు కమలాకర్ రెడ్డి గారు, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు, అదేవిధంగా వీరేంద్ర నాయుడు కావచ్చు, పిఎల్ రావు గారు కావచ్చు, ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా ఏకకంఠంతో జిల్లా అధికార ప్రతినిధిగా ఇందుకూరుపేట మండలం నుంచి జిల్లా కమిటీలోకి ఫలానా వ్యక్తిని పెడుతున్నామంటే ఏ ఒక్కరు కూడా ఆక్షేపణ చేయకుండా ముక్త కంఠంతో చెప్పినటువంటి ప్రతి ఒక్క కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా గతంలో 5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో బయటికి రావడానికి భయపడే పరిస్థితుల్లో, అప్పుడు బాధ్యతలు తీసుకోవాలంటే కూడా తెలుగుదేశం పార్టీలో చాలా భయపడి అభద్రతా భావన పరిస్థితుల్లో క్లస్టర్ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకోవడం, అదేవిధంగా రాష్ట్ర పార్టీ జిల్లా ఆర్గనైజ్ సెక్రటరీగా బాధ్యతలు ఇస్తే బాధ్యతలు తీసుకొని ఆ బాధ్యతల్ని అందరి సహాయ సహకారాలతో, పెద్దలందరి సహకారాలతో, పార్టీ సహకారంతో తూచా తప్పకుండా ప్రతి కార్యక్రమాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఆ యొక్క కార్యక్రమాల్లో ఆనాటి అధికార పార్టీ చేసే తప్పుల్ని ప్రతిఘటిస్తూ, ప్రజలకు అందుబాటులో ఉంటూ, ప్రజలకు భరోసా కల్పిస్తూ ఎన్నో కార్యక్రమాల్ని, పోరాటాలని ఆ రోజు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు పార్టీ గుర్తించి మళ్ళీ అధికార ప్రతినిధిగా ఇంకొక బరువైన బాధ్యతని ఈరోజు పార్టీ నాకు అప్పచెప్పడం జరిగింది. ఈ యొక్క బాధ్యతని తూచా తప్పకుండా పాటిస్తూ, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ప్రజలకు చేసే మంచి కార్యక్రమాలు, ఆ యొక్క కార్యక్రమాల్ని ప్రతిపక్షాలు తూర్పారపడుతుంటే వాటిని ప్రజలకు వివరించి ఈ యొక్క పార్టీ విధానాలు, ఈ పార్టీ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో ఏ విధంగా ఉన్నాయి, నాటి ప్రభుత్వానికి ఈనాటి ప్రభుత్వానికి యొక్క బేరీజు వేసుకుని వీటిని ప్రజలకి తెలియజేసే బాధ్యతని తీసుకుంటూ, అదేవిధంగా ప్రతిపక్షాలు చేసే విమర్శల్ని సమర్థవంతంగా మా యొక్క శాసనసభ్యురాలు, మా యొక్క పార్లమెంటు సభ్యులు వారి యొక్క సహాయ సహకారాలతో, ఉన్న నాయకత్వాలు అందరి సహాయ సహకారాలతో ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా సమర్థవంతంగా నెరవేర్చగలను.